కావ్యకి దూరంగా ఉండలేక ఎక్కెక్కి ఏడ్చిన నిఖిల్. ఈ విషయం మరెవరో కాదు, హౌస్ నుంచి బయటికి వచ్చిన అభయే బయటపెట్టాడు. కావ్య మరియు నిఖిల్ అసలు కలిసి ఉన్నారా, బ్రేకప్ అయిందా అంటూ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది ఈ మధ్యన. బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ తన బ్రేకప్ కోసం చెప్పినప్పటి నుంచి వీరిద్దరూ అసలు కలిసి ఉన్నారా లేదా అంటూ అభిమానులందరికీ ఒక ప్రశ్నగా మారిపోయింది. మరి రీసెంట్గా ఒక షోకి హాజరైన కావ్యాని అయితే నీకు కావాల్సిన వాళ్ళు ఆ హౌస్లో ఉన్నారు అంటూ శ్రీముఖి కావ్యాన్ని ఆట పట్టించడంతో వీరిద్దరు ఇంకే కలిసి ఉన్నారు అనుకుంటూ అభిమానులు హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇటీవల హౌస్ నుంచి బయటికి వచ్చిన అభయ్ మాత్రం మరొక స్టోరీ చెప్పడం జరుగుతుంది. హౌస్లో అందరికీ గిఫ్ట్స్ వచ్చిన సమయంలో నైనిక తన బ్రేకప్ స్టోరీ చెప్పినప్పుడు నిఖిల్ కూడా తన బ్రేకప్ స్టోరీ గుర్తు చేసుకొని 3 ఏళ్ళ ప్రేమించాను, ఎంతగానో ప్రేమించాను, ప్రాణం కన్నా ఎక్కువగా అనుకున్నాను, కానీ విడిపోవాల్సి వచ్చింది అంటూ అభయ్తో షేర్ చేసుకున్నట్లుగా, అలాగే తనకి దూరంగా ఉండలేక ఎక్కెక్కి ఏడ్చినట్లుగా నిఖిల్ అయితే అభయ్తో షేర్ చేసుకున్న కొన్ని విషయాలని అభయ్ అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇదంతా చూస్తుంటే నిఖిల్ మరియు కావ్యాలు అయితే నిజంగానే విడిపోయినట్లే అనిపిస్తుంది.